దోసకాయ పప్పు ఈరోజు చెక్కు తీయకుండా కందిపప్పు అరకప్పు తీసుకున్నాను. ఇది ఎర్ర కందిపప్పు, ఇది కూడా ఒక అరకప్పు తీసుకున్నాను. నీళ్ళల్లో రెండు వేసేస్తున్నాను. ఇవి కొంచెం సేపు నానపెట్టాలి, పక్కన పెట్టేస్తున్నాను. దోసకాయ పప్పు ఈరోజు టేస్ట్ చాలా మంచిది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు దోసకాయ తినండి. నీళ్ళల్లో సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను. ఇవి రెండు దోసకాయలు ధన అని మా ఇంట్లో రెంట్కు ఉంటుంది, వాళ్ళ చెల్లి వాళ్ళు ఆర్గానిక్ పంట వేసారంట, అవి నాకు రెండు ఇచ్చింది. దాన్ని ఇప్పుడు నేను పప్పు చేస్తున్నాను. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఉప్పు నీళ్ళతో పైన బాగా రుద్ది రుద్ది కడగాలి, ఎందుకంటే నేను పైన చెక్కు తీయట్లేదు, తీయకుండా ఈరోజు పప్పు చేస్తున్నాను. ఇవి ముక్కలుగా కోసుకొని దీని మీద మిరియాల పొడి చల్లుకొని తింటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి మోకాలు నొప్పులు తగ్గుతాయి. మిరియాలు తగలటం వల్ల జలుబు చేయకుండా ఉంటుంది. మళ్ళీ మంచినీళ్ళల్లో రుద్ది కడగాలి. ఎంత బాగా రుద్ది కడిగితే అంత మంచిది. ఆ తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. కడిగిన తర్వాత పచ్చిమిర్చి కూడా బాగా కడుక్కోవాలి. కొత్తిమీర మీకు ఇష్టమైతేనే పప్పులో వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే ఉంది కాబట్టి వేస్తున్నాను. కొత్తిమీర లేకపోయినా కూడా దోసకాయ పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తిమీరని ఇలా కడిగేసి మళ్ళీ వేరే నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచి ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయల్ని మనం ఎలా కట్ చేయాలో చూద్దాం. 2 టమాటాలు తీసుకుంటున్నాను. ఇవి మామూలు టమాటాలే. ఆల్రెడీ నేను కూరగాయలు తెచ్చినప్పుడే కడిగి పెట్టుకుంటాను, వండేటప్పుడు మళ్ళీ కడుగుతాను. దోసకాయ సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. బాగా జలుబు ఆయాసంతో బాధపడుతున్న వాళ్ళైతే లోపల గింజలు తీసేయండి. అలాంటి ఇబ్బందులు లేని వాళ్ళు లోపల గింజలతో సహా వేసుకోవచ్చు. కొంతమందికి లోపల భాగము జలుబు ఎక్కువగా ఉంటుంది. మొదటిగా చేదు చూసుకోవాలి.
చేదు ఉండదు మ్యాక్సిమం ఆర్గానిక్ పంట అంటేనే ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. మీరు చాకుతో అయినా కోసుకోండి, కత్తిపీటతో అయినా కోసుకోండి. ఈ దోసకాయ నొప్పులను తగ్గించే గుణము. అంతేకాదు, దోసకాయ తిన్న కడుపు దొంగలపడ్డ ఇల్లు ఖాళీ అయిద్దన్న రీతిలో పేగులను శుభ్రం చేసిద్ది. పేగుల్లో ఉన్న మలినాలని బయటికి పంపించేసిద్ది. 2-3 సార్లు మోషన్స్కి వెళ్ళాల్సి వస్తుంది. మంచిదే కదా, తేలిగ్గా జీర్ణమవుతుంది, అరుగుతుంది. ఎవరు తినకూడదు అంటే టీబీ, నెమ్ము, ఆస్తమాతో బాధపడుతున్న వారు డాక్టర్ సలహా మేరకే తినండి. మిగిలిన వాళ్ళు ఎవరైనా తినొచ్చు దీన్ని. సాయంత్రం పూట మీరు శనగలు ఉడకబెట్టుకునేటప్పుడు దోసకాయని చిన్న ముక్క అందులో కలుపుకొని తినండి, నొప్పులు బాగా తగ్గుతాయి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. టమాటా, పచ్చిమిర్చి, దోసకాయలు, చింతపండు కొంచెం తీసుకున్నాను. 2 రకాల పప్పులు వేసాం కదా, ఇవి బాగా 3 సార్లు కడిగి నీళ్లు పోసి పెట్టుకోవాలి. చింతపండు కొంచెం నానేసుకోవాలి. కందిపప్పు ఖచ్చితంగా 3 సార్లు అలా నానబెట్టి కడుక్కుంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించి కడిగి పెట్టుకున్న కందిపప్పును పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. తాలింపు లేకపోయినా ఇలానే తినొచ్చు. నెయ్యి వేసుకొని ఉల్లిపాయ ఒకటి కోసి ఇందులో వేశారంటే త్వరగా ఉడుకుతుంది. అది సగం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఇవన్నీ ఇందులో వేసేసి ఒకసారి గరిటె సహాయంతో తిప్పి పసుపు కొంచెం వేసుకోవాలి. కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటే దోసకాయ ముక్కలకి బాగా పట్టి టేస్ట్ బాగా ఉంటుంది. పప్పు సగం ఉడికింది, అందుకే వేస్తున్నాను. చింతపండు పులుసు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. కొంచెమైనా చింతపండు పడితే ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది. మరీ పులుపు ఎక్కువ వేసుకుంటే రుచి మారుతుంది, చూసుకొని వేసుకోండి మీరు. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట ఉడికించుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇది చక్కగా ఉడికిపోయింది. ఈ నీటిని మొత్తం మనం వేరు చేయాలి. మీకు ఇష్టమైతేనే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే కొంచెం వేశాను.
కొత్తిమీర వేస్తే ఒక రుచి వస్తుంది, కొత్తిమీర వేయకపోతే ఇంకొక రుచి వస్తుంది. ఒక గరిటె సహాయంతో పైన చారునంతా తీసేసి పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బుకోవాలి. మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నాకైతే పప్పు గుత్తితో రుబ్బడమే ఇష్టం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కొన్ని వేసి చిన్నుల్లిపాయలు పలుకులుగా ఇలా దంచుకొని చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. కరేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు తాలింపు వేగిన తర్వాత చారు తీసి పెట్టుకున్నాం కదా, అది మొదటిగా వేసేసుకొని ఆ తర్వాత పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక్క 2-3 నిమిషాలు మంట మీదనే ఉంచి ఆ తర్వాత నెయ్యి వేసుకొని తినండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది చపాతీల్లో బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది, సంకట్లో బాగుంటుంది, ఉప్మాలో బాగుంటుంది. నేను తిన్నాను అందుకే చెప్తున్నాను. రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు దోసకాయ ఖచ్చితంగా తినాలి, హెల్త్కి చాలా మంచిది. మా ఇంట్లో రెంట్కుండే ధన 2 తీసుకొచ్చి ఇచ్చింది, అందుకే నేను ఇది చేశాను. టేస్ట్ చాలా బాగుంటుందని వడ్డించుకొని తింటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు Rahelamma Bujji. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్పుకుంటున్నాను.